Welcome back to MMZ Abaca ఛానల్కి. ఇగో ఈనాడు ఇగో పేపర్ ఇక DSCకి అవసరం ఉంటుంది కాబట్టి ఈ కరెంట్ అఫైర్స్ కానీ జీకే కానీ మీకు ఏమైనా అవసరం ఉంటే పేపర్ తెప్పించుకొని చదువుకోండి. నేను ఒకటే హెడ్లైన్స్ చదువుతా, ఓకేనా? ఇగో మూసి ముందడుగు, మూసి ముందడుగు. నేడు చిక్కడపల్లి స్టేషన్కు విచారణకు రండి పుష్ప. ఇగో రాబోయే రోజుల్లో వైబ్రెంట్ తెలంగాణ. ఇగో చూడండి, ఇది కూడా మనకు కరెంట్ అఫైర్స్ గానే వస్తుంది, జీకే కూడా రావచ్చు. కళాత్మక చిత్రాల దర్శకుడు శ్యామ్ బెనగల్ ఇక లేరు. హైదరాబాదులో పుట్టి పెరిగిన దిగ్దర్శకుడు ముంబైలో కన్నుమూత. ఓకే, చివరి శ్వాస వరకు సినిమాతోనే ప్రయాణం. ఓకే, ఈ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈనాడు పేపర్ తెప్పించుకోరు. ఇంకోటి, వెలకట్టలేని శ్రమకు విద్యార్థుల సలాం. ఇగో 5, 8 తరగతులలో నో డిటెన్షన్ విధానం రద్దు చేసిండట. విద్యా హక్కు చట్టానికి సవరణ, ప్రాథమిక విద్యపై నిర్ణయం రాష్ట్రానికి. ఇక ప్రతి రెవెన్యూ గ్రామానికో విఎల్ఓ. 30న రాష్ట్ర మంత్రివర్గ సమావేశం. కదిలించండి, కదిలించండి, కరిగించండి. రాష్ట్రంలో 18% పెరిగిన సైబర్ నేరగాళ్ళు. ప్రిన్సిపల్ సెషన్స్ జడ్జి నిర్ణయాన్ని కొట్టివేయండి. పివి సంస్కరణలతో ఆర్థిక వ్యవస్థ బలోపేతం. 10 పాస్ అయితే నేరుగా ఇంటర్లోకి. ఎస్సీ గురుకుల సొసైటీలో ఇలా. ఓకే, గురుకుల ప్రత్యేక కార్యాచరణ 2025-26 నుంచి ప్రవేశ పరీక్షలు లేకుండానే అడ్మిషన్లు, కొత్త విధానాన్ని అమలు చేయాలని నిర్ణయం. చూసారా? మోహన్ బాబు ముందస్తు బెయిలు పిటిషన్ కొట్టివేత, హైకోర్టు ఉత్తర్వులు. ఇగో రాష్ట్ర బ్యాంకులలో రూపాయలు 8 లక్షల కోట్ల డిపాజిట్. టీజీసీటీఏ నూతన అధ్యక్షుడిగా శ్రీనివాస్ గౌడ్. నేను కొన్ని ఇంపార్టెంట్ చదువుతా, అవి మీకు అవసరం అని అనుకుంటే బుక్ పేపర్ తెచ్చుకొని ఒకసారి చదవండి, ఇది అవసరం లేకపోతే. ఆన్లైన్ లోను అన్యాయమే. నేడు జాతీయ వినియోగదారుల హక్కుల దినోత్సవం. వినియోగదారులు లేకుంటే సంస్థల మనుగడ లేదు. ఈ విషయాన్ని గుర్తించని చాలా కంపెనీలు వారికి నాణ్యమైన వస్తువులు, సేవలు అందించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయి. ప్రస్తుతం ఆన్లైన్లో కొనుగోలు జోరందుకున్న క్రమంలో వినియోగదారులకు దగా చేయడం ఇంకా ఎక్కువైంది.
బాల్యానికి రక్తహీనత, బాల్యానికి రక్తహీనత. ఇక అందరూ చదువుల పడి, సంపాదనలు పడి పిల్లల్ని పాపం గిట్లా అన్నాలు కరెక్ట్గా తినిపించక ఖరాబ్ చేసేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా చూసిరా, 5 నుంచి 7 తరగతుల విద్యార్థులలో 54% మంది ఎనీమియా బాధితులే. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన హెమోగ్లోబిన్ పరీక్షల్లో గుర్తింపు. పోషక ఆహారంపై దృష్టి సాధించాలంటున్న వైద్య నిపుణులు. ఓకేనా? ఇగో చూసిన గిట్లా నాలుగు రాళ్ళు వెనకకేద్దామని సంపాదిస్తారు, పిల్లల జీవితాలలో రాళ్ళు నింపుతారు. నా ఒపీనియన్ అండి నిజంగా. ఎందుకంటే ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు జాబులకు వెళ్ళి, నేను చెప్పిన స్కూళ్ళల్లో కూడా పిల్లలకి ఇట్లా అన్నం కర్రీస్ అంటేనే కథ. అసలు ఇద్దరు జాబులకు వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే ఆ పిల్లలకు కరెక్ట్గా పోషకాహాలు, పోషకమైన అదే పోషకాలు కలిగినటువంటి ఆహారము ఇవ్వలేకపోతున్నారు. ఏమైనా ఉరుకులు పరుగులు, ఉరుకులు పరుగులు. పిల్లల జీవితాల కంటే ఎక్కువ ఏం లేదండి. అశ్విన్ స్థానంలో కోటియన్, మను ఖేల్రత్న ఓ వివాదం. షమి ఆస్ట్రేలియా వెళ్ళాడు. ప్రాక్టీస్ పిచ్లపై టీమిండియా అసంతృప్తి. కాంబ్లీకి తీవ్ర అస్వస్థత. సెమీస్లో ఢిల్లీ. రుద్రాంక్ష ప్రపంచ రికార్డు. భోపాల్ జాతీయ షూటింగ్ ఛాంపియన్షిప్లో జూనియర్ విభాగంలో రుద్రాంక్ష్ పాటిల్ మహారాష్ట్ర ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. చూడు, చదువురు అదంతా, చాలా సేపు అవుతుంది మళ్ళీ. అదానీ గ్రూప్ చేతికి ఎయిర్ వర్క్స్. స్మగ్లింగ్ సినిమాలకు అవార్డులా? ఇలాంటి వాటినా ప్రోత్సహించేది? మంత్రి సీతక్క ఘాటు విమర్శ. ప్రతిపక్షాలు రాద్ధాంతం చేయడం మానుకోవాలి. ఇందిరమ్మ ఇళ్ల ప్రక్రియ వేగవంతంపై ప్రభుత్వం దృష్టి. రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం. ఇగో ఒకే కోడిగుడ్డులో రెండు పిల్లలట. సుషిరా, ట్విన్స్. అవి కూడా ట్విన్స్ పెరుగుతున్నాయి, ట్విన్స్ వచ్చినాయి కలికాలం. ఒకే గుడ్డులో రెండు కోడి పిల్లలు. వరంగల్ హెల్త్ సిటీలో త్వరగా పూర్తి చేయాలి. సిటీని త్వరగా పూర్తి చేయాలి. కదిలించండి, కరిగించండి. చూసిరా ఏమంటుండో ఇక మీకు తెలుసు. చదువు చదువు అని కూర్చోవద్దు, గంటలు గంటలు వాకింగ్ చేయర్రి తప్పకుండా. లేకపోతే ఆరోగ్యం ఉంటేనే అన్నీ, ఆరోగ్యం ఉంటేనే, లేకపోతే ఏం లేవు. ఎన్హెచ్ఆర్సి చైర్పర్సన్గా జస్టిస్ రామసుబ్రహ్మణ్యన్.
ఏం లేదు ఇక వీళ్ళు. కీచక ఉపాధ్యాయుడికి దేహ శుద్ధి. ఎన్నిసార్లు వేసినా వీళ్ళకి అదే ఉంటుంది. అవినీతికి తావు లేకుండా ఉద్యోగ నియామకాలు ప్రధాని మోదీ హయాంలో. 5 అడుగుల కొరమీనం అన్నదాత ఆనందం. ఇంజనీరింగ్ ప్రవేశాల్లో స్థానికత ఎలా? నాన్ లోకల్ కోటా ఉంటుందా? ఓకేనా, అయిపోయింది. నచ్చితే లైక్ చేయర్రి. రోజు చేయన్న news paper ఇవాళ ఆగమాగమే చేస్తున్నా, ఎందుకంటే ఇంతకుముందు చేసిన నేను, కానీ ఇప్పుడు టెట్కి ఏమో అవసరం ఉండదు కదా అని చేయలేదు. ఇప్పటి నుంచి ఇక DSC ఫిబ్రవరిలో వేస్తాడట కాబట్టి ఇది కూడా ఒక్కసారి నేను ఇవాళ ఆగమాగం చేసిన. రేపటి నుంచి మేడం వేయండి అని ఎవరన్నా కామెంట్స్ రాస్తే మంచిగా నీట్గా చేసి హెడ్లైన్స్ అన్నది చదువుతా. ఓకే, నచ్చితే లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు, షేర్ చేయరు.